నమస్తే, నేను Mounika. Welcome to Y News.
మొన్న తిరుపతిలో జరిగినటువంటి దుస్సంఘటన మాకు ప్రధానంగా మన స్పీకర్ గారికి చాలా ఆప్తుడు. దైవ సన్నిధికి వెళ్తే అక్కడ జరిగినటువంటి దుర్గ దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోవడం. నాయుడు సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయ నాయకుడు, నాకు కూడా చాలా పరిచయస్తుడు. ఇక్కడికి వచ్చి ఫోటో చూసిన తర్వాత నాకు ఆశ్చర్యం వేసింది, ఇతనా చనిపోతా. మరి ఆయనకి ఈయనతో పాటు ఆరుగురు చనిపోయారు. ఈ ఆరుగురికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించినట్టుగా మా బోర్డు తీర్మానం చేసి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహకారాన్ని అందివ్వాలి. అదే రకంగా ఆ కుటుంబంలో ఎవరైనా ఉద్యోగానికి అర్హులైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో కాంట్రాక్ట్ బేసిస్ మీద ఉద్యోగం ఇవ్వాలి. అంతేకాకుండా చదువుకునే పిల్లలు ఎవరన్నా ఉంటే పూర్తి బాధ్యత తిరుమల తిరుపతి దేవస్థానమే వహించి మరి వారిని చదివించాలి ఉన్నత చదువుల వరకు కూడా అని చెప్పి ఒక నిర్ణయం బోర్డు తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ఆ సందర్భంలో ఇవాళ చనిపోయినటువంటి ఆ కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతిని తెలియజేయాలి. దాన్ని స్వయంగా బోర్డు సభ్యులు ఎవరైతే ఉన్నామో రాజుగారు కానీ, నేను శాసనసభ్యులు, అలాగే సీనియర్ పార్లమెంట్ సభ్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు
లక్ష్మి గారు,
లక్ష్మీ పనబాక లక్ష్మి గారు, నేను, మరి జంగా కృష్ణమూర్తి గారు బోర్డు సభ్యులు, అలాగే జానిక్ గారు బోర్డు సభ్యులు, కోటేశ్వరరావు గారు బోర్డు సభ్యులు, మహీధర్ రెడ్డి గారు జనసేన తరపున బోర్డు సభ్యులు, ఇలా ఏడుగురు సభ్యులు ఇక్కడికి రావడం జరిగింది.
జంగకృష్ణ.
ఈ కుటుంబాలకి ఇవాళ విశాఖపట్నంలో కానీ, ఇక్కడ కానీ, అనకాపల్లి కానీ, వీళ్ళకే కాకుండా క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో ఈ దుర్ఘటనలో మరి క్షతగాత్రులైనటువంటి వారికి కూడా ఎక్కువ దెబ్బతిన్న వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు, రెండు అంటే తేరుకున్నటువంటి వాళ్ళకి రెండు లక్షల రూపాయలు కూడా ఇవాళ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మరి సుమారు ఇరవై ఒక్క మందికి ఇక్కడ ఇవ్వడం, నిన్న మా బోర్డు చైర్మన్ గారి ఆధ్వర్యంలో తిరుపతిలో ఒక ఇరవై మందికి క్షతగాత్రులకి అక్కడ ఇవ్వడం జరిగింది. నలుగురు మన ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి వారు ఈ దుర్ఘటనలో చనిపోతే, ఇద్దరు కర్ణాటక, తమిళనాడుకు చెందినవారు. అక్కడ కూడా బోర్డు సభ్యులు ఒక టీంగా ఏర్పడి వెళ్ళి వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది మనం ప్రాణాలు పోయిన వాళ్ళు ప్రాణాలు తీసుకురావాలని తప్పించి, తిరుపతి ఎవరైతే నమ్ముకొని కలియుగ వైకుంఠ వాసుని ప్రత్యక్షంగా పుణ్య ఆ పుణ్య రోజుని దర్శనం చేసుకోవడానికి వెళ్ళారో, దురదృష్టవశాత్తు జరిగినటువంటి ఇందులో ఆ కలియుగ వైకుంఠవాసుడు ఖచ్చితంగా మీ అన్నంటూ ఉంటాడు అని చెప్పడం కోసమే ఇవాళ మేము ఈ పరామర్శకు రావడం, ఈ ఆర్థిక సహకారాన్ని అందివ్వడం. డబ్బులతోటి మనం తేలేం కానీ కానీ బోర్డు మీ వెనకాల ఉంటుంది. తిరుపతి తిరుపతి దేవస్థానం బోర్డు మీ వెనకాల ఉంటుంది. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీకు ఉంటాయి అని చెప్పడం కోసం రావడం జరిగింది. దీంట్లో మరి ఆ కుటుంబ సభ్యులతో పాటు కూడా గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి చాలా తీవ్ర నష్టం ఆ వ్యక్తి చనిపోవడం అన్నది ఇక్కడ. మరి ఆయనకు కూడా ఈ సందర్భంగా మేము సానుభూతిని తెలియజేస్తూ, ఆయన ఆశీస్సు ఆయన ఆదరణ ఆశీస్సులు అన్నీ ఆ కుటుంబానికి ఖచ్చితంగా ఆయన ఇస్తారు.
రాజుగారు వచ్చిండ్రు.
ఎందుకంటే నమ్ముకున్నటువంటి కార్యకర్తనే ఎప్పుడు వదిలేటటువంటి మనిషి కాదు, హక్కును చేర్చుకుని ఉండేటటువంటి మనిషి. అందుకోసమే మరి ఆయన నలభై ఐదు సంవత్సరాలు బట్టి ఇవాళ రాజకీయాల్లో తిరుగులేనటువంటి రాజకీయ నాయకుడిగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో గుర్తింపు పొంది కొనసాగుతున్నటువంటి పరిస్థితి.
ఈయన రాజుగారు.
ఐదు లక్షల రూపాయలతోటే కాకుండా మా మిత్రుడు రాజు గారు ఒక సామాన్య వ్యక్తి, ఆయన శాసనసభ్యుడిగా ఆయన ప్రప్రథమంగా ముందు బోర్డులో చనిపోయినటువంటి ఈ ఆరుగురికి కూడా ఒక్కొక్కరికి యాభై వేల రూపాయలు నేను ఇస్తాను అని చెప్పి ప్రకటించడం, ఇవాళ ఆరుగురికి కూడా ఇవ్వడం జరిగింది. దాని మీద కూడా మరి ఆయన నేను అభినందించక తప్పదు.
ఇంకో పది
ఎందుకంటే అలాగే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి శ్రీమతి, ఆవిడ కూడా కోవూరు ఎమ్మెల్యే, ఆవిడ కూడా మా బోర్డు సభ్యురాలు.
ఊరు ఎమ్మెల్యే
ఆవిడ రెండు లక్షల రూపాయలు ఒక్కొక్క చనిపోయినటువంటి వ్యక్తికి ప్రకటించడం జరిగింది. ఆ చెక్ కూడా ఇవాళ పంపిణీ చేయడం జరిగింది.
ఇచ్చాం.
ఇది మానవతావాదులుగా వాళ్ళు చేసినటువంటి దీనికి మనస్ఫూర్తిగా నేను వాళ్ళని అభినందిస్తూ, ఈ కుటుంబాన్ని ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఒక్క నిమిషం మనం అందరం కూడా మౌనం ప్ర పాటిద్దాం.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతోటి మా చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు మమ్మల్ని ఒక టీమ్గా ఇక్కడికి పంపించడం జరిగింది. ఎవరైతే చనిపోయారో వారందరికీ మీరు వెళ్ళి ఓదార్చి మన బోర్డు తరఫున వారికి ఈ ఆర్థిక సాయం చేయండి అమ్మా అని చెప్పని మమ్మల్ని అందరికీ బోర్డు సభ్యుల్ని ఇక్కడ పంపడం జరిగింది. వారిని ఎప్పుడు మేము ఆదుకుంటాము. ఎలాగైతే పెద్దలు అయ్యన్న పాత్రుడు గారు చెప్పారో వారి కుటుంబాన్ని ఆదుకుంటాము, వారికి తగిన రీతిలో ఉద్యోగ అవకాశం కాంట్రాక్ట్ బేస్ మీద కానీ ఏదో ఒక విధంగా అకామిడేట్ చేసేదానికి మేము కూడా చూస్తామని చెప్పని మీకు తెలియజేస్తా ఉన్నాము. ఇందాక చెప్పినట్లుగా అలాగే చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నా వాళ్ళ చదువు నిమిత్తం కూడా వారికి మొత్తం అయ్యే ఖర్చు కూడా మేమే భరించి వారిని చదివిస్తాము. ఇంకా వారి పిల్లలు ఎవరైనా ఉద్యోగాలకి చేసే వయసు ఉంటే కనుక వారిని కూడా మేము జాబ్లో అకామిడేట్ చేస్తామని తెలియజేస్తున్నాము. ఇంకా కొంతమంది ఎక్కువగా ఇంజురీస్ అయిన వారికి వారి ట్రీట్మెంట్ కూడా బోర్డే భరిస్తుందని కూడా చెప్పడం జరిగింది. ఏదైనా కూడా ఇది మళ్ళీ రిపీట్ కాకుండా మేమందరము ఈ చర్యలు తీసుకొని ఈ పొరపాటు మళ్ళీ జరగకుండా బోర్డు సభ్యులము బోర్డు అంతా కూడా చూస్తామని కూడా మీకు తెలియజేస్తాం.
ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇంత చెప్పడం మర్చిపోయాను. తెలుగుదేశం పార్టీలో సి- ఒక యాక్టివ్ మెంబర్ మీ అందరికి తెలుసు. అతనికి సభ్యత్వం కూడా ఉంది లక్కీగా. మొన్న జ- మూడు నాలుగు నెలలు మొన్న జా- మొన్న పోయిన నెల జాయిన్ అయ్యాడు మెంబర్షిప్. డిసెంబర్లో ఇప్పుడు జాయిన్ అయ్యాడు. నేను రాత్రి చూశాను, ఎన్ని నాయుడు పేరు ఉంది. మెంబర్ జాయిన్ అయ్యాడు కాబట్టి తెలుగుదేశం పార్టీ నుంచి నాయుడికి ఐదు లక్షల రూపాయలు కూడా పార్టీ ఇస్తుందండి.
ఐదు లక్షలు.
ఇది కాకుండా ఇప్పుడు ఇచ్చింది కాకుండా ఇంకో ఐదు లక్షల రూపాయలు మెంబర్షిప్ ఉన్నందుకు ఇస్తారు.
కలియుగ భగవానుడు శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో అనుకోని దుస్సంఘటన జరిగింది.
దీనికి అందరూ విచారకరణం, బాధను వ్యక్తం చేస్తూ ఇలాంటి సంఘటనలు కూడా భవిష్యత్తులో పునరావృతం కాకుండా ఉండాలని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది. అంతేకాకుండా వెంటనే స్పందించి ఆ మృతుల కుటుంబాలను ఆదుకోవాలా, ఆ మృతుల కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళకు సంబంధించినటువంటి ఆర్థికంగా కూడా మనం ఆదుకోవాలనే ఉద్దేశంతో, అదేవిధంగా ఎవరైనా అర్హత కలిగిన పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళ చదువుకు సంబంధించి కానివ్వండి, అర్హత కలిగినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే వారి ఉద్యోగానికి సంబంధించి కానివ్వండి, తిరుమల తిరుపతి దేవస్థానం బాధ్యత తీసుకొని వ్యవహరిస్తుంది. కాబట్టి ఇలాంటి సంఘటనలు మనం పునరావృతం కాకుండా చూడటమే కాకుండా చాలా కట్టుదిట్టంగా ఇప్పుడు ఈరోజు మా చైర్మన్ గారు ఆదేశించారు. మన చైర్మన్ గారు, ముఖ్యమంత్రి గారు ఎక్కడైతే చనిపోయిన మృతు కుటుంబాలకి బోర్డు సభ్యులుగా మీరందరూ స్వయంగా వెళ్ళి ఆ కుటుంబానికి ఒక ధైర్యాన్ని, ఒక భరోసాని కల్పించి ఆ కుటుంబాన్ని పరామర్శించి రావాలని ఆదేశించడం మూలంగా మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి.